హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు PROPERTY SHOW AP. ఈరోజు మీ ముందుకైతే ఒక బ్రాండ్ న్యూ 3 BHK ఫ్లాట్తో వచ్చాను ఫ్రెండ్స్. Gated Communityలో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్తో అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ ఒక స్పేషియస్ అండ్ లగ్జూరియస్ 3 BHK కోసం చూస్తుంటే కనుక విజయవాడలో బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ విజయవాడలో ఎవరైతే Gated Communityలో సెక్యూరిటీ వైజ్ ఎవరైతే ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి బెస్ట్ ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీలో హైలైట్స్ వచ్చేసి క్లబ్ హౌస్ ఉందండి, and swimming pool, gym, badminton court, children's play area, indoor games and function hall కూడా ఉంది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ సీటింగ్ కూడా ఉందండి. అండ్ ఎవరైతే ఒక బెస్ట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది ఎక్సలెంట్ ప్రాపర్టీ అండి. ఒక spacious and luxurious 3 BHK miss అవ్వకండి friends. And ready to occupy స్టేజ్లో ఉంది. అండ్ వుడ్ వర్క్ కూడా మంచి హై ఎండ్ వుడ్ వర్క్తో అయితే ప్రాపర్టీ కంప్లీట్ చేసి ఉందండి. అండ్ ఇది వచ్చేసి ఓపెన్ టైప్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఫుల్లీ మాడ్యులర్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్, చూస్తున్నారు. అండ్ లివింగ్ స్పేస్ చాలా స్పేషియస్గా ఉంది. లివింగ్ స్పేస్ దగ్గర హాల్లో సిట్అవుట్ వచ్చిందండి, బాల్కనీ వచ్చింది. And at the same time పూజ కూడా సపరేట్గా స్పేస్ వచ్చింది. అండ్ డైనింగ్ సపరేట్గా ఉంది. అండ్ కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ మంచి వెంటిలేషన్తో ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. లొకేషన్ వచ్చేసి విజయవాడ గుణదల ఏరియాలో వస్తుందండి. ఇన్నోటెల్ హోటల్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి కేవలం ఒక 250 to 300 meters distance మాత్రమే ఉంటుంది. ఒక Gated Communityలో ఫ్లాట్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. కేవలం ఒకే ఒక ఫ్లాట్ అవైలబుల్గా ఉంది. Third floor east facing flat అయితే అవైలబుల్గా ఉంది. అండ్ కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. మీకు ఎలిజిబిలిటీ ఉంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఎంట్రన్స్ వచ్చేసి గ్రాండ్ ఆర్చ్తో అయితే ఎంట్రన్స్ ఉంటుంది. సీసీటీవీ ప్రొవిజన్ ఉందండి, సీసీటీవీ కూడా ఉన్నాయి. అండ్ చూస్తారు మాస్టర్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ ఏరియా అండి ఇదంతా కూడా. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఇది. అండ్ బాత్రూమ్ కూడా బిగ్ సైజ్ బాత్రూమ్స్ ప్రొవైడ్ చేశారు.
ఈ ఫ్లాట్ వచ్చేసి కార్ పార్కింగ్తో 2382 SFT అండి. చాలా స్పేషియస్ ఫ్లాట్ అయితే చెప్పొచ్చు, చాలా బిగ్ సైజ్ ఫ్లాట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి ఆల్మోస్ట్ 1700 SFT near by వస్తుందండి. అప్రాక్సిమేట్గా 1700 SFT plinth ఏరియాతో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. అండ్ 91 గజాలు అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. 91 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారు ఈ ప్రాపర్టీకి. అండ్ మంచి ప్రైమ్ ఏరియా, చాలా బాగా డెవలప్ అవుతున్న area. And near by villas project కూడా ఉందండి. ఆ విల్లాస్ ప్రాజెక్ట్ కూడా నియర్ బై ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఒక లగ్జరీ ఫ్లాట్ కోసం చూస్తున్నారో మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. రీసెంట్ టైమ్స్లో మేము పోస్ట్ చేసిన వీడియోస్లో బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్పొచ్చు ఫ్రెండ్స్.
ఇదే చూస్తున్నా, నాకు వచ్చిందని పక్కన పెట్టారు.
అండ్ ప్రైస్ వచ్చేసి 1,08,00,000 చెప్తున్నారండి. అండ్ ప్రైస్ 1,08,00,000 చెప్తున్నారు. ప్రైస్ కూడా నెగోషియేషన్ ఉంది ఫ్రెండ్స్. వన్స్ మీరు ఫ్లాట్ చూసిన తర్వాత, విజిట్ చేసిన తర్వాత నచ్చితే రేట్ కూడా మాట్లాడొచ్చండి. అండ్ అన్ని వైపులా బాల్కనీస్తో ఈ ప్రాపర్టీ అయితే వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. అండ్ నాలుగు వైపులా ఓపెన్ టు స్కై ఉండటం వల్ల వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్గా ఉందని చెప్పొచ్చు. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.